శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో ఒక జాతకుడికి జీవితం విజయవంతం అవ్వాలి అంటే గ్రహాలు ఎలా ఉండాలి, ఎటువంటి యోగాలు ఉండాలి అనే అంశం తెలుసుకుందాం. ఎటువంటి యోగాలు ఉండాలి, గ్రహస్థితి ఎలా ఉంటే జాతకుడి యొక్క జీవితం సక్సెస్ఫుల్, విజయవంతంగా ఉంటుంది అనే అంశం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఏ జాతకుడికైనా వారి జన్మ జాతకంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ యోగాలు ఉంటే చాలా మంచిది. రెండు లేదా అంతకంటే ఎక్కువ సంపూర్ణ యోగాలు ఉండాలి, పాక్షికంగా కాదండి. సంపూర్ణంగా కనుక యోగాలు ఉంటే జీవితం చాలా బాగుంటుంది. ఎటువంటి యోగాలు ఉండాలి అంటే ఉదాహరణకు కొన్ని యోగాల పేర్లు చూద్దాం. బుధాదిత్య యోగము, గజకేసరి యోగము, ఇవి బేసికల్గా చాలా జాతకాల్లో ఉంటాయి. బుధాదిత్య, గజకేసరి అనేటటువంటిది సంపూర్ణంగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. సంపూర్ణ బుధాదిత్య యోగము, సంపూర్ణ గజకేసరి యోగము, పంచమహాపురుష యోగాలు కనుక ఉంటే జీవితం చాలా బాగుంటుంది. పంచమహాపురుష యోగాలు అంటే ఐదు యోగాలు అన్నమాట. malavya yoga, hamsa yoga, ruchaka yoga, bhadra yoga, sasa yoga. malavya yoga అనేటటువంటిది శుక్ర గ్రహం వలన కలుగుతుంది. hamsa yoga అనేది గురుగ్రహం వలన, ruchaka yoga అనేది కుజగ్రహం వలన, భద్రయోగం అనేది బుధగ్రహం వలన, ససయోగం అనేది శనిగ్రహం వలన కలుగుతూ ఉంటాయి. అవి కాకుండా ధర్మ కర్మాధిపతి యోగము లేదా ఏదైనా లక్ష్మీ యోగం, ధనయోగము, అనఫా యోగం అంటే చంద్రుడి నుంచి వ్యయభావంలో ఏవైనా గ్రహాలు రవి రాహు కేతులు తప్ప, సునఫా యోగం, వేసి యోగం, వసి యోగం, దుర్దుర యోగం, ఉభచ ఉభయచరి యోగం. ఈ యోగాల్లో ఏవైనా రెండు యోగాలు కనుక ఉంటే మినిమం మినిమంగా చెప్తున్నాను, రెండు యోగాలు కనుక ఉంటే జీవితం చాలా బాగుంటుంది. ఏ యోగాలు? బుధాదిత్య, గజకేసరి, పంచమహాపురుష, ధర్మకర్మాధిపతి యోగం, లక్ష్మీ యోగం, ధనయోగం, వేసి యోగం, వసి యోగం, సునఫా యోగం, అనఫా యోగం, దుర్ధర యోగం, ఉభచ ఉభయచరి యోగం. వీటి గురించి ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. యోగాల గురించి మీరు చూస్తే యోగాలు అనేటువంటి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్తే ఈ యోగాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ యోగాల్లో ఒక రెండు యోగాలు కనుక ఉంటే జీవితం ఖచ్చితంగా చాలా బాగుంటుంది అని తెలుసుకోవచ్చు. ఇవి కాకుండా కేమద్రమ యోగం లేకుండా ఉండాలి. కేమద్రమ యోగం లేకపోతే కూడా జీవితం బాగుంటుంది. పంచమహాపురుష యోగాలు చాలా జాతకాల్లో ఒక్కోసారి వస్తూ ఉంటాయి. అవి కనుక ఉచ్చ స్థితిలో కనుక ఆ పంచమహాపురుష యోగాలు ఫామ్ అయితే, ఉచ్చ స్థితిలో గ్రహాలు ఉండి పంచమహాపురుష యోగం కనుక ఏర్పడితే వారి జీవితం చాలా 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 బాగుంటుంది.
అంతేకాకుండా ఏదైనా సరే జాతక చక్రంలో గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉంటే కూడా చాలా మంచిది. మరియు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నా కూడా మంచిదే. గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నా లేక స్వక్షేత్రంలో ఉన్నా కూడా చాలా మంచిది, వారి జీవితం బాగుంటుంది. ఇంకా బాగుండాలంటే ఈ యోగాలతో పాటు కేంద్ర స్థానాలలో అంటే లగ్నము నాలుగు ఏడు పది కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు ఉండుట, అంటే శుక్రుడు, గురుడు, బుధుడు, పూర్ణచంద్రుడు ఇవేమైనా కేంద్ర స్థానాల్లో ఉంటే కూడా లగ్నం నుంచి కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలైనటువంటి శుక్ర, గురు, బుధ, చంద్రులు ఉండడం కూడా ఆ జాతకుడికి విజయాన్ని అందిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ యోగాలతో పాటు ఉచ్చ స్థితిలో గ్రహాలు ఉన్నా చాలా మంచిది, స్వక్షేత్రాల్లో గ్రహాలు ఉన్నా చాలా మంచిది, కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు ఉండడం చాలా చాలా మంచిది. ఇవన్నీ జీవితంలో మంచి స్థాయికి తీసుకెళ్తాయి జాతకుణ్ణి. కోణ స్థానాల్లో గ్రహాలు ఉండడం కూడా మంచిదే. శుభగ్రహాలు ఉంటే ఇంకా మంచిది. ఏదైనా సరే కోణ స్థానాల్లో గ్రహాలు ఉండి వాటికి ధన లాభ స్థానాలతో సంబంధం ఏర్పడితే చాలా మంచిది. ఇక ముఖ్యంగా గ్రహాలు నీచత్వం పట్టకుండా ఉండాలి. గ్రహాలు నీచత్వం పట్టకుండా ఉంటే చాలా మంచిది. ఆ జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. జాతకుడు ఉన్నత స్థానానికి వెళ్తాడు గ్రహాలు ఎప్పుడైతే నీచత్వం పట్టకపోతే. ఇక ముఖ్యమైనటువంటి లగ్నాధిపతి స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ కేంద్ర స్థానాల్లో ఉన్న చాలా మంచిదే. లగ్నాధిపతి స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ కేంద్ర స్థానాల్లో ఉండడం, పాపగ్రహం అయితే ఉపచయాల్లో ఉండడం కూడా మంచిదే. ఇక లగ్నంలో శుభగ్రహాలు ఉండడం కూడా చాలా మంచిది. లగ్నంలో శుక్రుడు, గురుడు, బుధుడు, చంద్రుడు ఇటువంటి శుభగ్రహాలు ఉండడం కూడా మంచిది. ఇవన్నీ కాంబినేషన్స్ వారిని జీవితంలో మంచి స్థాయికి తీసుకువెళ్తాయి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇవన్నీ మాకు ఉన్నాయండి, అయినా మాకు జీవితంలో ఇంకా సక్సెస్ రావటం లేదు ఎందుకు అని అడుగుతూ ఉంటారు. మనం ఉద్యోగం చేసే సమయానికి ఏ దశ, ఏ గ్రహ దశ నడుస్తుంది, ఆ తర్వాత ఏ గ్రహ దశ వస్తుంది అనేది కూడా చూసుకోవాలి. ఉద్యోగం చేయడానికి వచ్చేటటువంటి సమయానికి ఆ యోగ దశలు కనుక ఉంటే చాలా బాగుంటుంది. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక వ్యక్తికి ఉద్యోగం చేసే సమయానికి గురు మహాదశ మొదలైంది. గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది. ఉద్యోగం చేసే సమయానికి గురు మహాదశ మొదలైంది. ఆ జాతకుడికి హంసయోగం ఫామ్ అయింది గురుగ్రహం వలన. అంటే గురుడు ఉచ్చలో ఉండి లగ్నం నుంచి కేంద్ర స్థానంలో ఉన్నాడు. అప్పుడు వారికి హంసయోగం ఫామ్ అయ్యి ఉద్యోగంలో మొదలు పెట్టగానే, వృత్తి మొదలు పెట్టగానే పదహారు సంవత్సరాలు చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. గురుగ్రహం మంచి స్థానంలో ఉంది, గురుదశ ఉద్యోగం చేసే సమయంలో వచ్చింది కాబట్టి పదహారు సంవత్సరాలు చాలా బాగుంటుంది. గురుదశ తర్వాత వచ్చే దశ ఏంటి? శని మహాదశ. శని దశ కూడా బాగుండాలి అంటే శని మంచి స్థానంలో ఉండాలి. ఉదాహరణకి జాతకుడికి శశయోగం ఉండుండొచ్చు, లేదా శని మంచి స్థానాల్లో ఉండొచ్చు, స్వక్షేత్రంలో ఉండొచ్చు, మూలత్రికోణంలో ఉండొచ్చు, ఉచ్చస్థితి పొంది ఉండొచ్చు. ఏదైనా శని కనుక శశయోగం ఫామ్ అయినా మూల త్రికోణంలో ఉండి మంచి స్థానాల్లో ఉన్నా కూడా శని మహాదశ కూడా యోగిస్తుంది. అది గురు మహాదశ పదహారు సంవత్సరాలు, శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు, అంటే ముప్పై ఐదు సంవత్సరాల జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది. అంటే రెండు పెద్ద గ్రహాల యొక్క దశలు, గురుడు పదహారు, శని పంతొమ్మిది, అంటే ముప్పై ఐదు సంవత్సరాల జీవితం సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్లకో ఎప్పుడో ఉద్యోగంలోకి మొదలు పెట్టాడు, ఇరవై నాలుగు అనుకుందాం, ముప్పై ఐదు అంటే యాభై తొమ్మిది ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసింది. అంటే వారికి జీవితం అంతా సక్సెస్ఫుల్గా ఉంది అని మనం అంచనా వేయచ్చు. ఎలా చూసుకోవాలంటే మనం ఉద్యోగంలోకి వచ్చేసరికి ఏ దశ నడుస్తోంది, ఆ గ్రహానికి ఏదైనా యోగం ఉందా లేదా అనే ముందు చూసుకోవాలి. యోగం ఉంది అంటే గ్రహం మంచి ఫలితాలు ఇస్తుంది. ఆ తర్వాత వచ్చే దశ ఏంటో చూసుకోవాలి. అది యోగవంతమైన దశ కాదా చూసుకోవాలి. అది కూడా యోగవంతమైన దశ అయితే కంటిన్యూషన్గా చాలా బాగుంటుంది, లేదంటే మధ్యలో up and downs up and downs వస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఇదే ఎగ్జాంపుల్ ఫాలో అవుదాం. గురుదశ పదహారు, శని దశ పంతొమ్మిది సంవత్సరాలు చాలా బాగుంది. తర్వాత బుధ మహాదశ వస్తుంది. బుధుడు కూడా బాగుంటే పదిహేడు సంవత్సరాలు ఇంకా బాగుంటుంది. ఒకవేళ బుధుడు యావరేజ్గా ఉన్న యాభై ముప్పై ఐదు సంవత్సరాలు చాలా బాగుంది, యాభై తొమ్మిది అరవై ఏళ్ళు వచ్చాడు. ఆ తర్వాత నార్మల్గా ఉన్న ఏం పెద్ద ఎఫెక్ట్ ఉండదు. ఈ విధంగా మనం యోగాలు చూసుకున్నప్పుడు ఆ యోగాలు ఏ వయసులో మనకు వస్తున్నాయి అనేది కూడా చూసుకోవాలి. ఏ గురు గజకేసరి యోగం అనుకున్నాం, గురు మహాదశ ఫామ్ అయింది, గురు గురుగ్రహం వచ్చిందా కరెక్ట్ వయసులోనే చూసుకోవాలి. అప్పుడు గజకేసరి యొక్క యోగం యొక్క ఫలితాలు సంపూర్ణంగా అనుభవిస్తాం. ఈ విధంగా మనం ఉద్యోగానికి వచ్చేసరికి ధన సంపాదన మొదలయ్యేసరికి ఏ దశ నడుస్తోంది అనేది ముఖ్యంగా చూసుకోవాలి. ఆ దశకి ఆ గ్రహానికి ఏదైనా యోగం ఉందా అది కూడా ముఖ్యంగా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుని అప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటే మన జీవితం ఎలా ఉంటుంది అన్న అంశం క్లియర్గా మనకు తెలిసిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కన్స్ కన్సల్ట్ చేయాలి అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. కన్సల్టేషన్స్ అన్నీ ఆన్లైన్లో మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఆస్ట్రాలజీ కూడా ఆన్లైన్లో నేర్పించడం జరుగుతుంది. జూలై పంతొమ్మిదో తారీఖు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నెంబర్కి నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. ఓం నమో నారాయణ.